హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు ప్రగతి నగర్ లొకేషన్లో ఉన్నామండి. One of the best property in Pragathi Nagar నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. లగ్జరీ త్రీ బీహెచ్కేస్ మనం ఇప్పుడు చూడబోతున్నామండి.
కంప్లీట్ అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ జూలైలో చేస్తున్నారండి.
సో మీకు రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లోనే ఉంది. Three B H K premium luxury semi gated community flats మనం ఇప్పుడు చూడబోతున్నామండి. హై క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేసినవి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. సో దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో మనం ఇప్పుడు బిల్డింగ్ Elevation చూసామండి. అండ్ ఈ అపార్ట్మెంట్కి మనకి టూ సైడ్ నుంచి ఎంట్రీస్ ఉంటాయి. మీకు రెండు కవర్ చేసి చూపిస్తాను. సో ఎంట్రన్స్లో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఎంటీ స్పేస్ అంతా jogging tracks, children's play area, landscape garden, party hall ఇవన్నీ మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. Like a semi gated community. Highly reputed builders construction చేశారండి ఇప్పుడు మనం చూస్తున్న ఈ అపార్ట్మెంట్ని. ఇంతకుముందు ప్రీవియస్గా మనకి సక్సెస్ఫుల్గా చాలా గేటెడ్ కమ్యూనిటీస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. బంజారా హిల్స్, మణికొండలో అండ్ భరణి లేఅవుట్, కావేరీ హిల్స్ ఇలా మల్టిపుల్ లొకేషన్స్లో చేశారండి. సో క్వాలిటీ వైజ్ మీకు ఫస్ట్ క్లాస్ అని చెప్పొచ్చు. సో ఇటు సైడ్ నుంచి మీకు CAR Parking ఎంట్రన్స్ వస్తుందండి. అండర్ సెల్లార్ అండ్ మనకి టూ సెల్లార్స్ వస్తాయి. మీకు చూపిస్తాను అది కూడా. So huge car parking space ఉంటుందండి, సఫిషియెంట్గా ఉంటుంది. ఇట్లా మనకి అండర్ వస్తుంది అండ్ దీనిపైన కూడా వస్తుంది. So two covered car parking వస్తుందండి పర్ ఫ్లాట్కి. సో ఇప్పుడు మనం ఫ్లాట్స్ చూద్దామండి. East and west facing flats available ఉంటాయి. మనం ఇప్పుడు చూస్తుంది కామన్ కారిడార్. చాలా స్పేషియస్ కామన్ కారిడార్ వస్తుంది. ఈచ్ ఫ్లాట్ మనకి సిక్స్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుందండి. రెండు ఫ్లాట్ సైజెస్ కూడా సేమ్ మనకి sixteen sixty S F T, one six six zero. So east and west facing flats available ఉన్నాయండి. సో ఎంటర్ అవ్వగానే మనకి ఇలా హాల్ వస్తుందండి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి మీకు సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుంది. సన్లైట్ అనేది మనకి ప్రతి రూమ్కి వస్తుందండి. సో ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ ఫ్లోర్లో ఏ ఫ్లాట్ చూసుకున్నా మనకి ఇలానే ఉంటుంది. Because ఇది హెచ్ఎండిఏ నార్మ్స్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మీకు ఇంటర్నల్ సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్లాట్ అండ్ ఫ్లోర్ design చాలా బాగుంటుందండి. ఇది మీకు డైనింగ్ హాల్ వస్తుంది. ఆపోజిట్ మనకి ఇక్కడ బాల్కనీలా వస్తుందండి. Very spacious. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్ కూడా చాలా వెల్ డిజైన్డ్గా ఉంటుంది. కంప్లీట్ అపార్ట్మెంట్ మొత్తం మనకి త్రీ బీహెచ్కే ఫ్లాట్సే ఉంటాయండి. మీకు ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ కిచెన్ వస్తుందండి. అటాచ్డ్ మనకి యూటిలిటీ ఏరియా కూడా వచ్చింది.
జూలైలో హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారండి.
ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నేను చూపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ ఫుల్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఒకసారి ఇది అపార్ట్మెంట్ FEATURES కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కంప్లైంట్ డిజైన్స్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఇది మనకి మంచి Prime residencial Area. మీకు ఇంతకుముందు చూపించిన విధంగా అపార్ట్మెంట్ మొత్తం Beautiful Elevation వచ్చింది మనకి. అండ్ ఏ అపార్ట్మెంట్ ఏ ఫ్లాట్కి కూడా మనకి common walls అనేవి ఉండవు. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. సో HMDA Approved మనకి ఇది. అండ్ ఎమ్యూనిటీస్ కింద మనం చూసుకుంటే two covered car parking per ఫ్లాట్కి వస్తుందండి. వెరీ Spacious LIFT వస్తుందండి. అండ్ welcome LOBBY with మనకి ప్లష్ ఇంటీరియర్స్తో పాటు ఉంటాయి. North and west side road మనకి ఫెసిలిటీ ఉంది ఈ అపార్ట్మెంట్కి. ఇది కంప్లీట్గా Semi Gated community కింద వస్తుందండి. ఇందులో మనకి three side ventilation వస్తుంది. Plus children's play area provide చేస్తున్నారు. Assigned కార్ పార్కింగ్స్ మీకు వెరీ స్పేషియస్ కార్ పార్కింగ్స్ ఉంటాయి. CUSTOMER LOUNGE ఉంది. Landscaping garden and twenty five four by seven security Guards మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. Plus jogging track, party hall, Manjeera and bore water facility కూడా ప్రొవైడ్ చేశారండి. DG BACKUP కూడా ఉంది. సో బ్యూటిఫుల్ లగ్జరీ ఎమ్యూనిటీస్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు ఈ కమ్యూనిటీలో. అండ్ ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే కావాల్సినవన్నీ దొరుకుతాయి. సో గ్రాసరీస్ కానీ, మనకి స్కూల్స్ కానీ, పార్క్స్ కానీ, మెనీ పార్క్స్ ఉన్నాయండి ఈ లొకాలిటీ చుట్టూ. అండ్ వెరీ Peaceful location ఇది. అండ్ మీకు మనకి అన్నిటికీ చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది ఈ లొకేషన్ నుంచి. అండ్ మెయిన్లీ మనకి బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ అండి ఇది. మంచి హై క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేశారు రెప్యుటేటెడ్ బిల్డర్స్. సో నేను మీకు East and West రెండు ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపిస్తున్నానండి. బోత్ మనకి సిక్స్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. సో మోడల్ అంతా సేమ్ అండి, సిమిలర్. మీకు త్రీ బెడ్రూమ్స్ వస్తే hall, kitchen, dining area, balconies, wide balconies provide చేశారు. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి మీరు చూసినట్టయితే ఇప్పుడు నేను ఇంకో ఫ్లాట్ చూపిస్తున్నాను, దీంట్లో కూడా మీకు సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుంది. సో ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ హ్యాండ్ ఓవర్ కూడా with in two to three మంత్స్లో చేస్తున్నారు కాబట్టి సేల్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. అండ్ సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. ఇవేవి మీరు మిస్ అవ్వకుండా చూడాలి, ప్రాపర్టీని మంచి ప్రాపర్టీని సొంతం చేసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్టయితే ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో నేను పోస్ట్ చేసింది మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఏ వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు, ఏ ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ క్లియర్గా ఈ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు చూడొచ్చు ఫ్లోర్ ప్లాన్ అంతా ఎంత బాగుందో. సో ఇక్కడ మనకు ఒక కామన్ వాష్రూమ్ వస్తుంది. వెరీ స్పేషియస్ రూమ్స్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ మనకి పూజ రూమ్ వస్తుంది, పక్కన కిచెన్ అండ్ యూటిలిటీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. వైట్ బాల్కనీస్ కూడా వస్తాయండి మనకి. అండ్ మీరు ప్రైస్ డీటెయిల్స్ కోసం నేను చూపిస్తున్న నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మీరు దాన్ని బట్టి నెగోషియేషన్ చేసుకోవచ్చు.
So that's all for the video అండి. వీడియో ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ ఫ్లాట్ అంతా నేను క్లియర్గా చూపించాను. Apartment and east and west facing both flats నేను కవర్ చేసి చూపించాను. అండ్ మరిన్ని డీటెయిల్స్కి మీరు డైరెక్ట్గా నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. So that's all for the video అండి. Please do subscribe our channel. Video నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. Thank you. Thanks for watching the video. Complete details అనే డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేయండి. Thank you.